ఆ పిల్లల్ని ఎక్కించండి.
వేగమని చెప్తే కదా నీకు బండి అయితే స్పీడ్ ఉండాలి.
ఏ కన్యపరం ఏం జనమన్నా.
అదే రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ వారం మార్కెట్లోకి టాప్ సైజులతో టాప్ క్వాలిటీలో ఉన్నటువంటి ఒంగోలు కార్డు కనిపిస్తున్నా మనకు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడెలైతే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు కూడా పలు వరుసలోనే ఉన్నాయట. పూర్తి వివరాలకు వెళ్దాం. ఏనా మీవేనా దూడలు ఇవే? ఏనా పొల్లు ఉన్నాయా? రెండు రెండునే ఉన్నాయి. ఇంకా రెండు కూడా రెండు పొల వరుస ఉన్నాయట. ప్రస్తుతానికి మీ రేట్ కంటే ఏం చెప్పారు ఇక్కడ?
2.10.
2,10,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 2,10,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయటరా? సేద్యానికి, బండికి ఏ పనికైనా గ్యారంటీ ఉంటుంది. సేద్యానికి ఆడికి ఎప్పుడప్పుడు ఏమైనా బేటలు వేసినారా? ఇంకా ఏం లేదంటారు. ప్రస్తుతానికి ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల వాసిస్తున్నటువంటి మన ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పండి మీది. 62 81 32 56 లాస్ట్ 33. రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. కేవలం రెండు రెండు పళ్ళ వరుసల్లో సైజు ఏ విధంగా ఉన్నాయో మనకు అంచనా వేయొచ్చు. ప్రస్తుతానికి రైతు సోదరులు కావాలనుకుంటే నేరుగా మాట్లాడొచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. నా అవునా, తీద్దామంటే దూడలు ఉన్నాయి కదా, అవతల తీద్దాంలే.
ఏం చేస్తారు?
రెండు పళ్ళు సైజులు బాగున్నాయంటారు కదా? కాదు, సైజులు బాగున్నాయంటారా?
సైజులు బాగున్నావు.
అదే రెండు పళ్ళు కదా?
రెండు పళ్ళు అన్న.
అదే గొప్ప సైజులు.
సొమ్ము కట్టుకునే కూడా చూసుకొని డబ్బులు వేయచ్చు.
అంతే అంటారు. రైట్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.